Universe gratitude gratitude thank you universe, thank you angels. Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మీకు రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని లీవ్ చేయండి. మీకు ఏవి రెజినేట్ అవుతాయో అంతవరకే తీసుకోండి, కానీ అంతకు మించి రాంగ్గా తీసుకోవద్దు. పాజిటివ్ పాయింట్స్ని తీసుకోండి, నెగిటివ్ పాయింట్స్ని లీవ్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే మీ మీ మధ్యలో జరిగే, మీ పర్సన్కి మీకు మధ్యలో జరిగే పాయింట్స్ని ఆధారంగా మాత్రమే మీరు దేన్నైనా సరే తెలుసుకోండి కానీ చూడండి, కానీ దాన్ని వేటిని కూడా మీరు రీడింగ్స్ రాంగ్ అనుకోవద్దు. ఫస్ట్ మీ పర్సన్ది మీది ఆలోచనలు ఎలా ఉంటాయో ఫస్ట్ మీరు ఒక బుక్ మీద రాసుకోండి. రాసుకొని పాజిటివ్ ఏంటి, నెగిటివ్ ఏంటి, దాన్ని బట్టి ఏంటంటే ఇక్కడ మీ తాలూకా ఆలోచనలు ఎలా వస్తాయో చూస్తాం. మీకు పర్సనల్ రీడింగ్ కోసం పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి, స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి ఏంటంటే కాంటాక్ట్ అవ్వండి. దయచేసి ఇది కలెక్టివ్ రీడింగ్, జనరల్ రీడింగ్ కానీ ఇది మీ పర్సనల్ రీడింగ్ కాదు. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే మీ పర్సన్కి మీ మీద జెన్యూన్ లవ్ ఉందా లేదా అనేది ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్. ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తారు, ఏంజల్స్ గైడెన్స్ ఏంటో ఫస్ట్ చూద్దాం. Universe gratitude gratitude gratitude. మా చూసే వ్యూయర్స్ పర్సన్స్కి మా చూసే వ్యూయర్స్ మీద జెన్యూన్ లవ్ ఉందా లేదా మీరు యాక్యురేట్ రీడింగ్నే ఇవ్వండి. Universe gratitude gratitude, accurate రీడింగ్ని ఇవ్వండి. Universe gratitude gratitude gratitude. చూసే వ్యూయర్స్కి పర్సన్ చూసే వ్యూయర్స్ పర్సన్ జెన్యూన్గా లవ్ చేస్తున్నారా లేరా చెప్పండి. Universe gratitude gratitude gratitude. Thank you universe, thank you angels. One, abundance. Two, perfect timing. Three, compromise. Improve your health. Not the right time. Within the next few months. You are ready.
Yes, romance, choose a new direction. First ఏంటంటే ఏంజల్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటంటే మీ పర్సన్ అబండెన్స్గా ఉన్నారు, మీ పర్సన్ మీ మీద అబండెన్స్గా ఉన్నారు అని చెప్తున్నారు. Next go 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 go. Perfect time, correct సమయం కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. కరెక్ట్గా అబండెన్స్గా మీతో ఉండాలి. అబ అంటే ఫైనాన్షియల్గా కానీ, అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేనిఫెస్టేషన్ చేసుకుంటున్నారు, వాళ్ళైనా చేసుకుంటున్నారు, మీరైనా చేస్తున్నారు. కానీ అబండెన్స్ అంటే అన్ని విషయాల్లో కూడా మీరు మీకు సెక్యూర్గా ఉండాలి అని వాళ్ళు అనుకుంటున్నారు. అంది వాళ్ళది అందుకే జెన్యూన్ లవ్ అని అంటున్నారు. వాళ్ళదైతే ప్రేమ అనేది జెన్యూన్, కానీ కొంత సమయం ఉండాలి, కాంప్రమైజులు ఉండాలి. జెన్యూన్ లవ్గా చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కాంప్రమైజ్ అవుతారు, మీరు కాంప్రమైజ్ అవుతారు. ఈగోకి వెళ్ళవద్దు అని చెప్తున్నారు ఏంజల్స్. ఇంప్రూవింగ్ your health, మీరు ఎక్కువగా ఆలోచించి మీ ఆరోగ్యాన్ని మీరు కోల్పోవద్దు. మీరు మీ ఆరోగ్యాన్ని డెవలప్మెంట్ చేసుకోండి, అభివృద్ధి అంటే మీరు ఆరోగ్యంగా ఉంటేనే బాగుంటుంది అనుకొని మీకు ఏంజల్స్ మీ పర్సన్ తాలూ మీ పర్సన్ నుండి మీకు ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్. జెన్యూన్గానే వాళ్ళు లవ్ చేస్తున్నారు, కానీ ఇది సరైన సమయం కాదు అని చెప్తున్నారు. కొన్ని నెలలు పడుతుంది, మీరు రెడీగా ఉండండి, ఓపిక పడండి. మీరు ఎంత ఓపికగా ఉంటే మీరు అంత జెన్యూన్గా మీ మీ బంధం అనేది స్ట్రాంగ్గా ఉంటుంది అని చెప్తున్నారు. రొమాన్స్ రొమాన్స్ ఉంటుంది. చూజ్ ఏ న్యూ డైరెక్షన్, కొత్త కొత్త ఆలోచనలతో ఇద్దరు కూడా దగ్గరికి చేరుకుంటారు అని చెప్తున్నారు universe. Universe gratitude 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 gratitude. Abundance clarification card ఏమిస్తారు universe? Abundance clarification కార్డ్ని ఏమిస్తున్నారు మీరు? అబండెన్స్ క్లారిఫికేషన్ కార్డ్ ఏమిస్తున్నారు చెప్పండి universe. Gratitude gratitude. Abundance clarification card ఏమి ఇస్తున్నారు?
అబండెన్స్ చూసారా? ఫైనాన్షియల్గా సెక్యూర్గా ఉండాలి, మీతో ఫ్యామిలీ కావాలని కోరుకుంటున్నారు, మీతో హ్యాపీగా ఉండాలి, పిల్లలు ఉండాలి, అన్నీ కూడా చాలా హ్యాపీగా ఉండాలి, కెరియర్ ఫోకస్ పెడుతున్నారు, అందుకే అబండెన్స్ అనుకొని వచ్చింది. పర్ఫెక్ట్ టైమింగ్ క్లారిఫికేషన్ కార్డ్ ఏంటి చెప్పండి universe. Gratitude, gratitude, perfect timing clarification card, perfect timing clarification card. అంటే ప్రజెంట్ అయితే వాళ్ళకి మీకు చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. ఆ డిఫరెన్సెస్ అన్నీ క్లియర్ చేయాలి అంటే దానికి కొంత సమయం ఉండాలి. ఇద్దరు కూడా ఈక్వల్ పార్ట్స్గా ఉండాలి. అంటే మీరు ఎమోషనల్గా ఉంటే వాళ్ళు ప్రాక్టికల్గా ఉంటారు, వాళ్ళు ప్రాక్టికల్గా ఉంటే మీరు ఎమోషనల్గా ఉంటారు, వాళ్ళు ఇమ్మెచ్యూరిటీగా ఉంటే మీరు మెచ్యూర్గా ఉంటారు, వాళ్ళు మెచ్యూరిటీ ఉంటే మీరు ఇమ్మెచ్యూర్. ఇది like a twin flame connection అండి. అంటే ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అంటే ఒక సోల్ అనేది టూ సోల్స్గా విడదీయబడుతుంది. ఒక సోల్లో ప్రాక్టికల్ ఉంటుంది, ఎమోషనల్ ఉంటుంది. అది ఏంటంటే రెండు సోల్స్లో ఒకరు ప్రాక్టికల్గా ఉంటే ఒకరు ఎమోషనల్గా ఉంటారు, ఒకరు ఎమోషనల్గా ఉంటే ఒకరు ప్రాక్టికల్గా ఉంటారు. The chariot card అంటే ఇదేంటంటే డిఫరెన్సెస్ ఎక్కువ ఉన్నాయి అని చెప్తున్నారు. మూమెంట్ ఉంటుంది, ప్రోగ్రెసింగ్ ఉంటుంది. మీరే మీరు ఎమోషనల్గా ఉన్నారు అంటే వాళ్ళు ప్రాక్టికల్గా ఉంటారు, వాళ్ళు మీరు ప్రాక్టికల్గా ఉన్నారు అంటే వాళ్ళు ఎమోషనల్గా మీకు కనెక్ట్ అవుతారు అనుకొని చెప్తున్నారు. It's a true love అని చెప్తున్నారు. కాంప్రమైజ్, కాంప్రమైజ్, కాంప్రమైజ్ అని ఎందుకు వచ్చింది యూనివర్స్? గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్, కాంప్రమైజ్ అంటే వాళ్ళ ముందు ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి, కానీ వాళ్ళు ఏంటంటే సఫర్ అవుతున్నారు ఒక విషయంలో, మీ గురించి బాధపడుతున్నారు, మెడిటేషన్ చేస్తున్నారు, కాంప్రమైజ్ అవ్వ అంటే వాళ్ళు మిమ్మల్ని మేబీ ఇగ్నోర్ చేయొచ్చు, లేదు అంటే ఆన్ అండ్ ఆఫ్ చేయొచ్చు, లేదా మీరు ఆన్ అండ్ ఆఫ్ చేసినా మీరు ఇగ్నోర్ చేసినా జెన్యూన్ లవ్ అనేది ఉంది కాబట్టి ఎవరు ఇగ్నోర్ చేసినా ఆన్ అండ్ ఆఫ్ చేసినా సరే ఒకరికొకరు కాంప్రమైజ్ అవ్వాలి అని చెప్తున్నారు ఇక్కడ. Improve your health, improve your health clarification card, improve your health clarification card. మీరు మీ ఆరోగ్యాన్నే కానీ మీరు ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచుకున్నట్లయితే మీరే మీ పర్సన్కి విష్ ఫుల్ఫిల్మెంట్, మీరే ఫ్యామిలీ మీతో రియూనియన్ అవుతారు ఖచ్చితంగా. మీ ఏ సమస్య వచ్చినా సరే వాళ్ళే క్లియర్ చేస్తారు. నెక్స్ట్ ఈ రిలేషన్స్ని కూడా సాటిస్ఫాక్షన్ అవుతారు అని చెప్తున్నారు. Not the right time, not the right time, not the right time అని ఎందుకు అంటున్నారు చెప్పండి universe? Not the right time అని ఎందుకు అంటున్నారు? Not the right time, ఇది కరెక్ట్ సమయం కాదు అని ఎందుకు అంటున్నారు? ప్రజెంట్ అయితే వాళ్ళు సపరేషన్ మూమెంట్లో మీతో ఉన్నారు. కొంతమంది బాధపడుతూ వెళ్ళారు, కొంతమంది ఏంటంటే చెప్ప పెట్టకుండా కామ్గా వెళ్ళిపోయారు. ప్రజెంట్ ఏంటంటే వాళ్ళు డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. వాళ్ళకి ఏదో భయం, వాళ్ళు భయంతో బయటికి వెళ్ళారు. మేబీ సమాజం గురించి అవ్వచ్చు, ఫ్యామిలీ గురించి అవ్వచ్చు, లేదు అంటే మీరేమైనా గొడవ పెట్టుకుంటే ఆ గొడవ కోసమైనా సరే ఈ గొడవను తట్టుకోలేకవచ్చు, లేదు అంటే కొంతమంది వర్క్ బర్డెన్ వల్ల లెఫ్ట్ అవ్వచ్చును. కొంతమంది ఏంటంటే చెప్ప పెట్టకుండా కామ్గా వెళ్ళిపోతుంటారు. వాళ్ళు ఎందుకు వెళ్తారు అంటే వర్క్ బర్డెన్ అవ్వచ్చును, లేదు అంటే మిమ్మల్ని టెస్టింగ్ పర్పస్లో వెళ్ళొచ్చును. ఏదేమైనప్పటికీ మూవ్ ఆన్ అయ్యారు, ఇగ్నోర్ చేస్తున్నారు అని చెప్తున్నారు. Within the next few months, within the next few months అని ఎందుకన్నారు చెప్పండి universe? Within the next few months అని ఎందుకన్నారు అంటే ప్రజెంట్ అయితే వాళ్ళకి బ్యాడ్ కర్మ మొదలై బ్యాడ్ కర్మలో ఉన్నారు వాళ్ళైతే. వాళ్ళు ఉండే సిచ్యువేషన్స్లో గొడవల వలన కానీ, లేదు అంటే వర్క్ బర్డెన్ తట్టుకోలేక కానీ, నిద్రలేని రాత్రులను గడపడం కానీ, సిచ్యువేషన్స్ సరిలేక వాళ్ళైతే చాలా బాధపడుతున్నారు. అందుకే వాళ్ళు కొన్ని నెలలు ఆగండి అని మీకు ఏంజల్స్ ద్వారా మెసేజెస్ ఇస్తున్నారు. You are ready, you are ready అని ఎందుకు అంటున్నారు? You are ready అని ఎందుకు అంటున్నారు? దాని క్లారిఫికేషన్ కార్డు చెప్పండి universe. Gratitude, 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 gratitude. You are ready అని ఎందుకు అంటున్నారు? Clarification card. Changes వస్తాయి, మీ వైపు వస్తారు, ఖచ్చితంగా మీ వైపు వస్తారు, మీరు రెడీగా ఉండండి. ప్రజెంట్ ఉండే సిచ్యువేషను అయినప్పటికీ అనుకోకుండా ఒక్కసారి చేంజ్ అవుతారు.
మీ వైపు వస్తారు అనుకొని చెప్తున్నారు. అందుకు రెడీగా ఉండమని చెప్తున్నారు. ఎస్ ఎస్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ ఎస్ అని ఎందుకన్నారు? వాళ్ళు మీతో ఉంటే అన్నీ సఫిషియంట్గా ఉంటాయి, ఫ్రీడమ్ ఉంటుంది, వాళ్ళకి ప్రైవసీ ఉంటుంది, వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు, మీతోనే ఉంటే హ్యాపీగా ఉంటుంది అని వాళ్ళు అంటున్నారు. అందుకే ఎస్ వచ్చింది. దాని గురించే మీ దగ్గరికి రావాలి, రియూనియన్ చెయ్యాలి, స్వేచ్ఛగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, కెరియర్ ఫోకస్ మీద ఉంటూ మీతో అయితే హ్యాపీగా ఉంటారు, ఫ్రీగా ఉంటారు అనుకొని చెప్పి ఎస్ చెప్తున్నారు. రొమాన్స్ అని ఎందుకు వచ్చింది? రొమాన్స్ అని ఎందుకు వచ్చింది చెప్పండి universe? Gratitude gratitude. Romance, physical attraction, third party situation ఉంది. కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే మేబీ ఫ్యామిలీ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, వర్క్ అవ్వచ్చు, లేదు అంటే వాళ్ళకి ఫ్యామిలీ ఉండొచ్చు, లేదు అంటే ఇంకేదైనా మ్యారీడ్స్ ఆర్ అన్మ్యారీడ్ పీపుల్ కూడా. ఇక్కడ మ్యారీడ్ పీపుల్ ఉన్నారండి. నెక్స్ట్ ఏంటంటే అన్మ్యారీడ్ పీపుల్ కూడా ఉన్నారు. కాబట్టి ఇది మ్యారీడ్స్ అవని అన్మ్యారీడ్స్ అవని థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ ఉన్నది. ఎడిక్షన్స్ కూడా ఉన్నాయి. కొన్ని ఎడిక్షన్స్ ఎడిక్షన్స్ అంటే లైక్ ఎడిక్షన్ అంటే మనం బాగా అలవాటు పడేది. కొంతమందికి ఆల్కహాల్ ఎడిక్షన్ ఉంటుంది, కొంతమందికి లేడీ ఎడిక్షన్ ఉంటుంది, అలా కొన్ని కొన్ని ఎడిక్షన్స్ ఉంటాయి. ఫ్రెండ్స్ ఎడిక్షన్ ఉంటుంది. థర్డ్ పార్టీ అంటే ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేదు అంటే మొబైల్ అవ్వచ్చు, లేదు అంటే వర్క్ అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు. థర్డ్ పార్టీ ఒక్క అదర్ రొమాంటిక్ థర్డ్ పార్టీయే కాదు. చూజ్ ఏ న్యూ డైరెక్షన్ అని ఎందుకన్నారు చెప్పండి universe? Choose a new direction అని ఎందుకన్నారు అంటే మీరు ఓపికగా ఉండి చాలా ఓపికగా ఉన్నట్లుగా అయితే మీ వైపు వాళ్ళు వస్తారు. కొత్త కొత్త ఆలోచనలతో మీ వైపునే వస్తారు. కాసేపు అంటే ఓపికగా ఉండండి. రియూనియన్ అయితే ఉంది. మీ పర్సన్ది మీ మీద జెన్యూన్ లవ్వే. ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో వాళ్ళదే టాక్సిక్ రిలేషన్. ఇక్కడ universe devil card clarification, devil card clarification మీరు ఏమిస్తారు యూనివర్స్?
చూసారా? లాంగ్ టర్మ్గా ఉంటారు, బ్యాలెన్సింగ్ చేస్తారు థర్డ్ పార్టీని మిమ్మల్ని. బ్యాలెన్సింగ్ వాళ్ళు చేయగలరు కూడాను. మల్టీ ప మల్టీ టాస్కింగ్లో వీళ్ళు ఉన్నారు. వీళ్ళు బ్యాలెన్సింగ్ చేస్తారు. చే చేయగలరా లేదా చెప్పండి యూనివర్స్. Let go చేయడానికి ప్రయత్నిస్తారు కానీ బ్యాలెన్సింగ్లో ఉంటారు. Let go చేయాలనుకుంటారు కానీ బ్యాలెన్సింగ్ చేస్తారు. Next what is the next ఏంటంటే మూనాలజీలో మనకి క్లారిఫికేషన్ కార్డ్స్ చూద్దాం. మూనాలజీ క్లారిఫికేషన్ కార్డ్, మూనాలజీలో క్లారిఫికేషన్ కార్డ్స్ ఇవ్వండి universe. Gratitude, gratitude. Ten of pentacles clarification card, ten of pentacles clarification card. Hold your vision, మీ ఆలోచనల్ని దాచిపెట్టండి అని అంటున్నారు. The chariot, the chariot clarification. Your dreams need a practical plan. మీ కలలు నెరవేరడానికి ప్రాక్టికల్గా ఆలోచించండి, మీ కలలు నెరవేరుతాయి అని చెప్తున్నారు. Four of cups clarification, four of cups clarification, four of cups clarification. Look at the bigger picture. ఏదైనా ఒక పెద్ద పిక్చర్ని చూడండి, మూవీని చూడండి, అప్పుడు మీకు సఫర్ అనేది తగ్గుతుంది అని చెప్తున్నారు. Nine of cups clarification. A fiery climax approaches. లాస్ట్కి మీ మధ్యలో గొడవ మొదలవుతుంది అని చెప్తున్నారు. Eight of cups clarification, eight of cups clarification. Show the world the real you, show the world real you.
ప్రపంచంలో నువ్వే నిజాయితీ ప నువ్వే నిజాయితీ, మీరే నిజాయితీ పరులు అని అంటున్నారు. ప్రపంచంలో మీరే నిజాయితీ పరులు. Nine of swords clarification. You are good enough. నువ్వు మీరు చాలా మంచి వాళ్ళు అని అంటున్నారు. The tower clarification. Step out of your comfort zone. మీరు ఎక్కడ కంఫర్ట్గా ఉంటారో అక్కడికి వెళ్ళండి అని అంటున్నారు. Nine of pentacles clarification. You and your loved ones are safe. మీరు మీ లవ్డ్ వన్స్ సేఫ్గా ఉన్నారు అని అంటున్నారు. Hanged man clarification. Hanged man and devil clarification. A time to give rather than take. కొంత సమయాన్ని తీసుకోండి అని అంటున్నారు. Queen of pentacles clarification. Surrender to the divine. డివైన్కి మీరు సరెండర్ అవ్వండి అని యూనివర్స్ చెప్తున్నారు.